నమస్తే అండి, గుడ్ మార్నింగ్. సో నేను ప్రీవియస్ వీడియోలో మీషో నుండి జ్యువెలరీ బాక్స్ ఆర్డర్ పెట్టుకున్నా, బాగుంది అని చెప్పాను కదా. సో అది పార్ట్ వన్ మాత్రమే. నేను టూ డేస్ తర్వాత లైక్ యూస్ చేసిన తర్వాత దాని review ఇప్పుడు ఇద్దాం అనుకుంటున్నా. So please make sure to watch till the end.
Jewellery box opening వీడియోలోనే
చెప్పాను ఇది చాలా బ్యాడ్ స్మెల్ ఉందని చెప్పి. సో నేను దాన్ని నీట్గా క్లీన్ చేసి పర్ఫ్యూమ్ కూడా స్ప్రే చేసా. బట్ ఏమైందంటే మొత్తము ఆ సెక్షన్ వర్క్ మొత్తము స్మెల్ అనేది స్ప్రెడ్ అయిపోయింది.
నా వార్డ్రోబ్ మొత్తం
సో చాలా చండాలంగా ఉంది తెలుగులో చెప్పాలి అంటే. సో అందుకని I decided to return it.
So
మనకి ఏదైనా ప్రోడక్ట్ నచ్చకపోతే ఒక టూ త్రీ డేస్ దాన్ని యూస్ చేసిన తర్వాత కూడా మనకి రిటర్న్ ఆప్షన్ ఉంటుందండి. సో దాన్ని మాత్రం ఖచ్చితంగా యూస్ చేసుకోవాలి, ఎందుకంటే ఎవరికి కూడా డబ్బులు ఊరికే రావు. అండ్ నేను రిటర్న్ పెట్టినప్పుడు ఏమైందంటే ఒక టూ డేస్ లోపు మనకి స్కెడ్యూల్ చేస్తారనమాట రిటర్న్ అనేది. అండ్ వాళ్ళు రిటర్న్ చేసిన with in twenty four hours లోపు మనకి మన మనం సెలెక్ట్ చేసి పెట్టుకున్న మెథడ్లోకి మన అమౌంట్ అనేది రీఫండ్ అయిపోతుంది. ఇది నేను ఎందుకు ఇంత లాంగ్ వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నా అంటే, నేను పార్ట్ వన్ review చెప్పినప్పుడు సో చాలామంది దాన్ని చూసి చాలా బాగుంది అని చెప్పారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. బట్ ఏమైందంటే స్మెల్ ఒకటి అనుకుంటే చాలా స్టిక్కీగా ఉంది. బాక్స్ పట్టుకుంటే మనకి గమ్ ఎలా ఉంటుంది, గమ్ టెక్స్చర్ అలా ఉంది. థర్డ్ వన్ ఏంటంటే నేను వార్డ్రోబ్లో పెట్టాను కదా, జస్ట్ అది టవల్కి తగిలి ఈ బటన్స్ అన్నీ ఊడిపోయినాయి అనమాట. అంటే మనకి పాస్వర్డ్ ఉంటుందన్నమాట. నాకైతే వన్ జీరో నైన్ పాస్వర్డ్ ఇచ్చారు. సో దాన్ని త్రీ స్టెప్స్ ఒకేలాగా మనము మ్యాచ్ చేసి బ ఒక బటన్ ఉంటుందన్నమాట, దాన్ని మనం లెఫ్ట్ సైడ్కి అంటే అది ఓపెన్ అవుతుంది. సో నాకేమైంది, ఆ త్రీ బటన్స్ ఊడొచ్చేసాయి అనమాట. సో జస్ట్ టవల్కే ఊడొచ్చేస్తే మనం రేపు దీన్ని ట్రావెల్ చేసామనుకోండి, లైక్ ఇప్పుడు సూట్ కేసులో అలా పెట్టుకుంటే అన్ అన్ని క్లాత్స్కి ఉంటుందని చెప్పి గ్యారంటీ ఏంటి గైస్. సో ఇంకోటి ఏంటంటే నిన్న జ్యువెలరీ మొత్తం ఇందులోనే పెట్టేసా. అవి పాస్వర్డ్ కీ ఉంటుంది కదా, సో ఆ కీస్ అన్నీ నా చేతిలోకి వచ్చేసాయి. ఇప్పుడు ఎట్లా వస్తుంది ఆ కీ, అది ఆ బాక్స్ ఎట్లా ఓపెన్ అవుతుంది? నాకైతే అసలు చిన్న భయమే లేదు. సో వాళ్ళేమో ఇప్పుడు ఇంకో టూ అవర్స్ లోపు వస్తారు అని చెప్పి నాకు వాట్సాప్ మెసేజ్కి వచ్చిందనమాట. సో పికప్ బాయ్ ఇంకో టూ అవర్స్లో ఉంటారు, సో ప్లీజ్ ఇచ్చేయండి అని చెప్పి నాకు మెసేజ్ వచ్చింది. సో నేను ట్రై చేస్తూ ఉన్నా, ఇది మార్నింగే, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా <laughs> తినలేదన్నమాట. సో అందుకే నేను ఏం చేశాను అంటే చాలా రకాలుగా ట్రై చేసి ఈ స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాంతో మొత్తం ఇట్లా అనేసా అనమాట లెఫ్ట్ సైడ్కి గట్టిగా అంటే అప్పుడు వచ్చింది. Thank God, లేకపోతే నా జ్యువెలరీ మొత్తం పోయేది. పోయేది అంటే మనం రిటర్న్ ఆప్షన్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు, బట్ ఎందుకు ఈ బాక్స్ అసలు నాకైతే వేస్ట్ అనిపించింది. నేను బేసిక్గా ఏ ఐటెం కొన్నా కూడా చాలా రివ్యూస్ చూస్తాను, అండ్ దాని రేటింగ్ ఎంత ఉంది, రివ్యూస్ ఎలా ఇచ్చున్నారు, అండ్ వీడియోస్ కొంతమంది పెడతారు కదా, ఫొటోస్ అండ్ వీడియోస్, దాన్ని చూసే నేను పర్చేస్ చేస్తా. ఇది ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ అలా ఉంది. So okay, we will go for it అనుకొని ఆర్డర్ పెట్టాను. కానీ ట్రస్ట్ మీ గైస్, అస్సలకి బాగాలేదు. ఎంతో క్వాలిటీ కూడా బాగుంది, కానీ ఒక I mean days pass అయ్యే కొద్దీ ఒక టూ త్రీ మంత్స్కి లేకపోతే వానలో చెమ్మలో తడిస్తే ఇది మొత్తం పోతుందన్నమాట. It will fade away for sure. So అందుకనే నేను డిసైడ్ అయిపోయాను, మనకు అవసరం లేదు, దీన్ని పెట్టేద్దాము అని చెప్పి, రిటర్న్ పెట్టేద్దాము అని చెప్పి. యాక్చువల్లీ నేను ఆర్డర్ పెట్టుకునింది ఈ చైన్ కోసం అనమాట. మీ అందరికీ తెలుసు మేము హైదరాబాద్కి ఈ ఇయరే కదా వచ్చింది. సో అందుకే ఎట్లాంటి ఫర్నిచర్ కొనలేదు, ఎందుకంటే ఫర్దర్గా మళ్ళీ ట్రావెల్ చేయాల్సి వస్తే మళ్ళీ ఇవన్నీ అక్కడికి తీసుకెళ్ళాలి అని చెప్పి ప్రస్తుతానికైతే ఎలాంటి ఫర్నిచర్ కొనలేదు, ఉన్నవే తీసుకొచ్చాము. సో బీరువా లేదు కదా, సో వార్డ్రోబ్లోనే అన్నీ పెట్టేసుకుంటాము. సో ఇంకా జ్యువ Gold జ్యువెలరీ ఉంది కదా, దానికి కొంచెం సేఫ్టీ ఉండాలి కదా అని చెప్పి ఆర్డర్ పెట్టాను. సో అదైతే అంటే ఇంకోటి ఏంటంటే, ఇంకో పర్పస్ ఏంటంటే నా Gold జ్యువెలరీ ఏమవుతుందంటే మధ్యలో ముడతలు పడిపోతున్నాయి అన్నమాట, లైక్ వంగిపోతుంది Gold జ్యువెలరీ మొత్తము. సో అలా ఉంటే మనకి దాని స్ట్రక్చర్ మొత్తము చెడిపోతుంది. సో అందుకని దీన్ని నేను ఆర్డర్ పెట్టుకున్నా.
బట్ రిటర్న్ చేస్తా.
అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మీషోలో కొనడం చాలా తక్కువ, ఎక్కువ కొన్ననమాట. నాకు నచ్చి క్లాత్ అంతా బాగుంది అంటేనే ఉంచుకుంటా, లేకపోతే రిటర్న్ చేస్తా. మెయిన్ థింగ్ ఏంటంటే అసలు ఆర్డర్ పెట్టాను మీషోలో, అయితే అమెజాన్లోనే కొంటా నేను డ్రెస్సెస్ కానీ ఇంకేమైనా కానీ. సో అది నా ట్రస్టెడ్ యాప్ అనమాట, ఓన్లీ అమెజాన్ మాత్రమే నేను రికమెండ్ కూడా చేస్తా, మీషో అసలుకి రికమెండ్ చేయను. అండ్ ఇప్పుడు ఒక రీల్ కూడా వైరల్ అవుతుంది, ఏంటంటే వాళ్ళ second I mean second hand క్లాత్స్ని, second hand వస్తువుల్ని మీషోలో మనము సేల్ చేసుకోవచ్చు అంట, లైక్ అమ్ముకోవచ్చు అంట. సో అదొక రీల్ వైరల్ అవుతుంది. సో నేను అప్పటి నుంచి అసలు ఏమీ కొనట్లేదు, ఏదో కర్మగాలి ఇది జ్యువెలరీకి బాగుంటుందని చెప్పి ఆర్డర్ పెట్టా, కానీ but luckily they have given option to return. So అందుకనే నేను రిటర్న్ చేస్తున్నా. వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో అలానే ప్యాక్ చేసా, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం మన మీద మంచి ఇంప్రెషన్ ఉండాలి కదా. అలా ఏం కాదు, కానీ మనం ఎలా అయితే వాళ్ళు ఎలా అయితే మనకు ఒక వస్తువు ఇచ్చారో మనం అలానే రిటర్న్ చేస్తే మంచిది. సో నేను ఇన్వాయిస్ బిల్తో సహా మొత్తం ఎత్తి పెట్టుకున్నాను కాబట్టి నేను వాళ్ళకి రిటర్న్ చేయగలిగాను, లేకపోతే వాళ్ళు రిటర్న్ తీసుకోరనమాట ఇన్వాయిస్ బిల్ లేకపోతే. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది, ఇప్పుడు ఇప్పటి సిచ్యువేషన్లో అందరూ ఆన్లైన్ ఆన్లైన్లోనే అన్నీ కొంటూ ఉన్నారు. So be aware of it and please take care in every situation. చెప్పాను కదా, ఏ ఒక్క రూపాయి కూడా మనకి ఊరికనే రావు. సో అందుకనే మంచిగా ఆచితూచి ఆలోచించి కొంటారని చెప్పి అనుకుంటున్నా. అందుకోసమే నేను ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. సో యా పార్ట్ టూ review కోసం వెయిట్ చేసిన వాళ్ళకైతే నాకైతే నచ్చలేదు అండ్ స్మెల్ వర్స్ట్గా ఉంది. స్మెల్ లేకుండా ఉంటే ఉంచుకునే దాన్ని ఏమో, I hope so. So yeah అదే ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మీరేమన్నా లైక్ ఏమన్నా డిఫీట్ ప్రోడక్ట్స్ మీషోలో పర్చేస్ చేసుంటే ఇంకా నుంచి కొంచెం జాగ్రత్త తీసుకొని పర్చేస్ చేయండి. సో యా అంతే ఈ video. Bye, thank you so much for watching till the end. సర్వేజన సుఖినో భవంతు. Bye guys.